దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి శుభం కలుగునుగాక. ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. కీర్తనల గ్రంథం 103వ కీర్తన 5వ చరణం. ఎంత అద్భుతమైన మాట. మనం ఆరాధిస్తున్న దేవుడు మనకి మేలు చేసే దేవుడు. ఆయన ఎల్లప్పుడూ మేలే చేస్తాడు, అంతేగాని ఎప్పుడు కీడు చెయ్యడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన దేవుడు ప్రియులారా మేలు చేసే దేవుడే కానీ కీడు చేసే దేవుడు కాదు. తనను ప్రేమించే వారి కొరకై, తన సంకల్పం చొప్పున పిలువబడిన వారి కొరకై మేలు కలగడానికే సమస్తమును సమకూర్చే దేవుడు. బైబిల్ గ్రంథంలో ప్రియులారా ఆయన అనేక మంది తనను ప్రేమిస్తున్న, తనను వెంబడిస్తున్న, తనను విశ్వసించిన వారందరికీ ఎన్నో మేలులు చేశారు. అలాగే ఈరోజు ఈ మాట వింటున్న మనకు కూడా గతంలో ఇప్పటి వరకు, ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు ఎన్నో లెక్కించలేనన్ని మేలులు ఆయన చేశారు. అన్నిటికంటే గొప్ప మేలు మన కొరకు ఆయన కలువరి శిలువ పైన బలి అవటమే, మనం పాపములను క్షమించడమే, మనలను పరిశుద్ధపరచడమే, నరకానికి పాత్రులమైన మనలను పరలోకానికి పాత్రులుగా మార్చడమే. ఇంతకంటే గొప్ప మేలేముండాలి? నిత్య నరకానికి వెళ్ళాల్సిన మనకి నిత్య జీవాన్ని ప్రసాదించిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. ఈ ప్రపంచంలో మన హృదయాన్ని తృప్తిపరచగలిగిన వారు ఎవ్వరూ లేరు. అందరూ కూడా ప్రియులారా తృప్తిపరిచే ప్రయత్నం చేస్తారు, కానీ అది నిజమైనటువంటి తృప్తిగా ఉండదు. కానీ నిజముగా మన హృదయము తృప్తిపరచబడేది ఎప్పుడో తెలుసా? దేవుడు మేలు చేసినప్పుడు. దేవుడే మనలను తృప్తిపరచగలడు. ఆయనే తృప్తిపరిచి సంతోషపరచగలరు. ఆ విషయాన్ని దావీదు గ్రహించిన వాడై ఈ 103వ కీర్తనలో, అయ్యా నీవు నీ మేలు చేత నా హృదయమును తృప్తిపరచుచున్నావు అని రాసి ఉన్నారు. కనుక ఈ రోజున నీ హృదయం తృప్తిపరచబడాలంటే నువ్వు దేవుని దగ్గరికే రావాలి.